ఈ నెల పదిహేనవ తేదీ వరకు ఓటు హక్కు నమోదుకు కేంద్ర ఎన్నికల సంఘం అవకాశం కల్పించింది. రెండు వేల ఇరవై నాలుగు మే మాసంలో జరిగే సార్వత్రిక ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటు నమోదుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈ నెల పదిహేనవ తేదీ వరకు గడువు ఇచ్చింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. నేటి వరకు చాలా మంది యువతీ యువకులు ఓటరుగా నమోదు చేసుకోలేదు. రానున్న ఎన్నికలు ఎంతో కీలకంగా ఉత్తమ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో యువత పాత్ర ఎంతో ఉంది. ఉత్తమ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఓటు అనే ఆయుధాన్ని వినియోగించాల్సి ఉంటుంది. ఓటరుగా నమోదు చేసుకోవడానికి ఇంకనూ అవకాశం ఉంది. అర్హులైన వారు ఈ నెల పదిహేనవ తేదీలోగా తమ పేర్లు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. ఓటు నమోదుకు హెల్ప్ లైన్ యాప్ ద్వారా లేదా వెబ్సైట్ ద్వారా ఫారం సిక్స్ దరఖాస్తు చేయవచ్చు. కొత్త ఓటర్ల వివరాలను అనుబంధ జాబితాలో చేరుస్తారు. ఓటు నమోదు కార్యక్రమంపై ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. అర్హత కలిగిన యువతీ యువకులు ఈ నెల పదిహేనవ తేదీలోగా నమోదు చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు.
ఇంతవరకు ఎవరైనా అర్హత ఉండి ఓటు లేని వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే గతంలో ఓటు ఉండి వివిధ కారణాల వల్ల ఒకవేళ పొరపాటుగా వాళ్ళ ఓటు డిలీట్ అయితే కనుక దాన్ని కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు మనకు సిక్స్ ఎయిట్ మాత్రమే ఇప్పుడు ఉండాది మన ఈసీ ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు. అంటే ఫారం సిక్స్ అనేది నమోదు దానికి, అలాగే ఫారం ఎయిట్ అనేది కరెక్షన్స్ కానీ షిఫ్టింగ్ కానీ, అవి దరఖాస్తులు మనకు నామినేషన్ కంటే ముందు వరకు మనకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మనకు డెడ్ లైన్ వచ్చేసి లాస్ట్ చివరి డేట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫోర్ అంటే పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు వచ్చినటువంటి దరఖాస్తులన్నీ వచ్చినటువన్నీ కూడా ఎంక్వైరీ మనకు ఇరవై ఐదు ఇరవై ఐదు ఏప్రిల్ లోపల కంప్లీట్ చేయమని మనకు ఈసీ యొక్క గైడ్లైన్స్. సో మనకు పద్దెనిమిది నాలుగు నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పదహైదు వరకు వచ్చిన దరఖాస్తులు మాత్రమే పరిగణ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా అర్హత ఉండి నమోదు చేసుకుని వాళ్ళ యువత ఎవరైనా ఉంటే ఈ అవకాశం వినియోగించుకొని రాబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా తప్పకుండా నమోదు చేసుకోవడం మాత్రమే కాదు, ఓటు హక్కు వినియోగించుకోవడం కూడా మంచి ప్రాధాన్యత. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఓటును
అదేవిధంగా ఓటు ప్రాధాన్యత గురించి జిల్లా అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. నంద్యాల పట్టణంలో ఓటు హక్కు వినియోగంపై జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ శుక్రవారం నిర్వహించారు. ప్రజాస్వామ్యంలో ఓటే అతి బలమైన ఆయుధంగా ప్రచారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల.
ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా మీ యొక్క ఓటు ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఆ రోజు ఎండ తీవ్రత ఉన్నా కూడా తగిన సదుపాయాలు మనం పోలీస్ స్టేషన్లో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఓటుని వినియోగించుకోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాం. పర్టికులర్గా మనకు రూరల్ ప్రాంతంలో కొంత ఓటు హక్కు బాగానే ఉంటుంది కానీ ఓటు యొక్క వినియోగం బాగానే ఉంటుంది కానీ అర్బన్లోని పర్టికులర్గా అర్బన్లోను అదేవిధంగా యూత్లో కూడా సో ఇక్కడ కొంత అపతి కనబడతా ఉంటుంది. ఇక్కడ మేము ఇప్పటి నుంచి కూడా కంటిన్యూస్ గా మనకు పోలింగ్ తేదీ వరకు కూడా రాబోయే వన్ మంత్ కాలంలో మనం కంటిన్యూగా ఈ స్వీప్ యాక్టివిటీ చేస్తూ ఉంటాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Ashish Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.